ఏంటి మహా, పేపర్లో ఫొటోసు తిరిగేసేశారా అని జనార్దన్ అడుగుతూ ఉంటే, అదేం లేదు జనా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అవును, ఆఫీస్లో కేక్ కటింగ్ ఎలా జరిగింది అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, బాగానే జరిగింది, నువ్వు కూడా ఉంటే బాగుండేది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇంట్లో ఏంటి సిగరెట్ స్మెల్ వస్తుంది అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. అందరూ కూడా ఒక్కసారి ఆలోచించి, అవును సిగరెట్ స్మెల్ వస్తుంది, ఇంట్లో ఎవరు కూడా సిగరెట్ తాగేవాళ్ళు లేరే అని చెప్పి సీత అంటూ ఉంటుంది. అవును, సిగరెట్ స్మెల్ ఎక్కడి నుంచి వస్తుంది అని జనార్దన్ అంటూ ఉంటే, అది సిగరెట్ స్మెల్ కాదు జన, గ్యాస్ వాసన అనుకుంటా, రాజ్యం గ్యాస్ ఆఫ్ చేయలేదనుకుంటా అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది గ్యాస్ స్మెల్ కాదు మహా, సిగరెట్ స్మెల్లే అని జనార్దన్ చెప్తూ ఉంటాడు. ఇంట్లో సిగరెట్ తాగేవాళ్ళు లేరు, పైగా అందరం కూడా ఇప్పుడే బయట నుంచి ఇంట్లోకి వచ్చాము అని సీత ఎంక్వైరీ చేస్తున్నట్టు అడుగుతూ ఉంటే గౌతమ్ చాటుగా ఉండి ఇదంతా చూస్తూ ఉంటాడు. ఇది ఎవరో జాతరలా ఉందే, పెద్ద సిబిఐ ఆఫీసర్ లాగా క్వశ్చన్స్ వేస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సీత సిగరెట్ వాసన ఎక్కడ వస్తుందా అని ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటే కాలుతున్న సిగరెట్ కనిపిస్తుంది, అలాగే లైటర్ కూడా కనిపిస్తుంది. కాలుతున్న సిగరెట్ అలాగే లైటర్ జనార్దన్ దగ్గరకు తీసుకెళ్లి సిగరెట్ పీక ఉంది, అలాగే లైటర్ కూడా ఉంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. సిగరెట్ తాగేవాళ్ళు మన ఇంట్లోకి ఎవరొచ్చుంటారు అని జనార్దన్ అంటూ ఉంటే, మనకంటే ముందు మహాలక్ష్మి గారు ఇంటికి వచ్చారు కదా, మహాలక్ష్మి గారిని అడగండి అని చెప్పి సుమతి జనార్దన్కి చెప్తూ ఉంటుంది. ఇంటికి ఎవరొచ్చారు మహా అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. ఎవరూ రాలేదు, మనం ఇంట్లో లేని సమయంలో సాంబ ఏమైనా ఇంట్లోకి వచ్చి సిగరెట్ తాగాడేమో అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సాంబన్నకు సిగరెట్ తాగే అలవాటు లేదు, ఒకవేళ ఉన్నా చాటుగా ఎక్కడో తాగుతాడు కానీ ఇంట్లో ఎందుకు తాగుతాడు అని చెప్పి సీత మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటుంది. ఆ సిగరెట్ పీక లైటరు గిరిదయ్యి ఉంటుంది. గిరి నీదేనా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటే, వదినా నేను ఎప్పుడో సిగరెట్ మానేశాను అని చెప్పి గిరి చెప్తూ ఉంటాడు. ఆ సిగరెట్టు లైటరు ఎవరిదోలే వదిలేసేయండి అని మహాలక్ష్మి అనటంతో, అలా ఎలా వదిలేస్తారు, ఇంట్లోకి మనం లేని సమయంలో ఎవరో వచ్చారు, ఎవరు పడితే వాళ్ళు వచ్చి సిగరెట్ తాగి వెళ్ళటానికి ఇదేమైనా బడ్డీ కొట్టా అని చెప్పి సీత అంటుంది. అంటే మన ఇంట్లో దొంగలు పడ్డారా, అమ్మో నా నగలు అని చెప్పి అర్చన అంటుంది. సిగరెట్ ఇంకా కాలుతూనే ఉంది అంటే దొంగ ఇక్కడే ఎక్కడో ఉండుంటాడు, తల ఒక్క వైపు వెళ్ళి వెతికితే దొంగ దొరుకుతాడు అని చెప్పి సుమతి చెప్తుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి కొడుకు గౌతమ్ చెయ్యి తగి ఫ్లవర్ వాజ్ కింద పడుతుంది. ఫ్లవర్ వాజ్ కింద పడటంతో సౌండ్ రావటంతో అందరూ కూడా పైకి చూస్తూ ఉంటారు. అదిగో దొంగ పైనున్నట్టున్నాడు అని చెప్పి జనార్దన్ అంటూ ఉంటాడు. వాడి సంగతి నేను చెప్తాను, వాడు ఈరోజు నా చేతుల్లో నుంచి ప్రాణాలతో బయటపడ్డు అని చెప్పి సీత వెళ్ళి పెద్ద గన్ను తీసుకొని వస్తూ ఉంటుంది. ఇదేంటి నా గన్ను తీసుకుంది అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఏంటి సీత, పాత గన్నుని నువ్వు విరక్కొట్టావని చెప్పి మహా కొత్త గన్ను తీసుకుంది, దాన్ని కూడా విరక్కొడతావా ఏంటి అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. గన్ను విరక్కొట్టడానికి కాదు చిన్నత్తయ్య, ఆ దొంగ ప్రాణాలు తీస్తాను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఈ గన్నులో ఉన్న బుల్లెట్లన్నీ కూడా ఆ దొంగ గుండెల్లో దూరతాయి అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. జాగ్రత్త సీత, ఆ దొంగ దగ్గర ఏమైనా బంగారం ఉంటే అది నాదే తీసుకో అని చెప్పి అర్చన చెప్తూ ఉంటుంది.
ఆ దొంగ దగ్గర ఉన్న డబ్బు నగలే కాదు, వాడి ప్రాణాలతో సహా తీసుకుంటాను అని చెప్పి సీత గన్ను తీసుకొని ఫ్లవర్ వాజ్ పడి సౌండ్ వచ్చిన దగ్గరికి నడిచి వెళ్తూ ఉంటుంది. ఇక మహాలక్ష్మి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదెవరో కానీ పెద్ద జాతరలా ఉంది అని చెప్పి గౌతమ్ సీతను చూసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక సీత గౌతమ్ని చూస్తుంది. గన్ తీసుకొని గౌతమ్ని షూట్ చేస్తుంది. ఇక బుల్లెట్ వేరే దగ్గర తగలటం వల్ల గౌతమ్ తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. ఇక సీత గన్నుతో అలా షూట్ చేస్తూనే ఉంటుంది. ఇక ఎన్నిసార్లు సీత షూట్ చేసినా కూడా గౌతమ్ తప్పించుకొని పారిపోతాడు. దొంగ వెధవ తప్పించుకొని పారిపోయాడు అని చెప్పి సీత మనసులో అనుకొని కిందికి వస్తూ ఉంటుంది. జనార్దన్ సీతకు ఎదురుగా వెళ్ళి సీత దొంగను షూట్ చేశావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. లేదు మావయ్య, తప్పించుకున్నాడు అని సీత చెప్పడంతో మహాలక్ష్మి టెన్షన్ నుంచి బయటపడుతుంది. సీత, వాడు దొంగేనా, వాడి చేతిలో నగలున్నాయా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. వాడు దొంగే కానీ వాడి దగ్గర ఏం లేవు చిన్నత్తయ్య అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. అసలు దొంగ ఇంట్లోకి ఎలా వచ్చినట్టు అని చెప్పి సుమతి అడుగుతూ ఉంటుంది. మహా, నువ్వు మాకంటే ముందే ఇంట్లో ఉన్నావు కదా, దొంగ నువ్వు చూడలేదా అని చెప్పి జనార్దన్ అడుగుతూ ఉంటాడు. నాకంటే ముందే ఆ దొంగ ఇంట్లో దూరాడేమో, చేతికందినవి తీసుకొని పోదాం అనుకున్నాడేమో, మనం వచ్చేసరికి మనల్ని చూసి భయంతో దాక్కున్నాడేమో, ఇక ఈ విషయాన్ని వదిలేయచ్చు కదా అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పట్ట పగలు ఇంట్లో దూరితే అంత ఈజీగా ఎలా వదిలేస్తాం అత్తయ్య, వాడు ఈరోజు తప్పించుకొని ఉండొచ్చు, కానీ ఏదో ఒక రోజు తప్పకుండా దొరుకుతాడు. పట్ట పగలు నట్టింట్లో కూర్చొని సిగరెట్ తాగుతాడా, వాడిని వదిలిపెట్టను అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ఇదేమైనా పిట్టలు కొట్టుకునే గన్ను అనుకుంటున్నావా, నా గన్ను తీసుకున్నావేంటి సీత, నా గన్ను ఇలా ఇవ్వు అని చెప్పి మహాలక్ష్మి సీత దగ్గర నుంచి గన్ను తీసుకుంటుంది. అసలు ఆ దొంగ నా నగలు ఎత్తుకుపోయాడేమో, రండండి మనం నగలు ఉన్నాయో లేవో చూసుకుందాం అని చెప్పి అర్చన గిరి రూమ్లోకి వెళ్ళిపోతారు. అసలు ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి అస్సలు బాలేదు. ఆఫీస్లో అలాంటి రచ్చ, ఇంటి దగ్గరేమో ఇది ఏంటో అని చెప్పి జనార్దన్ రూమ్లోకి వెళ్తూ ఉంటే జనార్దన్ వెనకే సుమతి కూడా వెళ్ళిపోతుంది. ఇక సీత దగ్గర గన్ను తీసుకున్న మహాలక్ష్మి గన్నుని చూసుకుంటూ ఉంటే గన్నుకి ఏమీ కాలేదు, కానీ మీరేంటత్తయ్య అంత కంగారుగా ఉన్నారు అని సీత అడుగుతూ ఉంటుంది. నాకు కంగారుగా లేదని ఇందాకలే చెప్పాను కదా సీత అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇంట్లో దొంగ ఉన్నాడని తెలిసి కూడా మీరు కంగారు పడట్లేదు అని సీత అంటూ ఉంటే అసలు దొంగ ఇంట్లో ఉన్నట్టు నాకు తెలియదని చెప్తున్నాను కదా అని మహాలక్ష్మి అంటుంది. ఆ దొంగ ఎవరో తప్పకుండా తెలుసుకుంటాను, తీగ దొరికింది కదా డొంక లాగుతాను అని చెప్పి సీత చేతిలో ఉన్న లైటర్ని చూపించి మహాలక్ష్మిని బెదిరిస్తూ ఉంటుంది. ఇక సీత అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మహాలక్ష్మి తన రూమ్లోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. గొడవ నీకు నాన్నకు అయితే మధ్యలో నేనేం చేశాను అని గౌతమ్ అడిగిన మాటను మహాలక్ష్మి గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే అర్చన వెనక నుంచి వచ్చి మహాలక్ష్మి పైన చెయ్యేస్తుంది. బుద్ధుందా నీకు, రూమ్లోకి వచ్చేటప్పుడు డోర్ తట్టి రావాలని తెలీదా అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. మహా, ఎందుకు అంత కంగారు పడుతున్నావు?
దొంగ ఇంట్లోకి వచ్చిన విషయం నీకు తెలుసా? ఆ దొంగ నీకు తెలిసిన వాళ్ళ అని అర్చన అడుగుతూ ఉంటుంది. దొంగ లేదు ఏం లేదు, అరవకుండా వెళ్ళు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. కాదు మహా, నీకు తెలుసు, అందుకే సిగరెట్ విషయం కూడా మా ఆయన మీదకి నెట్టావు అని చెప్పి అర్చన అంటూ ఉంటే, లేదు అర్చన, గిరి సిగరెట్ తాగుతాడు కాబట్టి సిగరెట్ గిరియే తాగాడు అనుకున్నాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మా ఆయన సిగరెట్ మానేసినట్టు నీకు తెలుసు కదా మహా అని అర్చన అంటుంది. ఏదైనా ఉంటే చెప్పు మహా, లోపల లోపల టెన్షన్ పడితే ఏమొస్తుంది చెప్పు, నువ్వు నాతో అన్ని విషయాలు షేర్ చేసుకుంటావు కదా, అదేంటో చెప్పు మహా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. ఏం లేదని చెప్తున్నానా, కాసేపు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వు అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటే, ఈ రోజు కాకపోయినా ఏదో ఒక రోజు నీ మనసులో ఉన్న మాట నా దగ్గర బయట పడతావు మహా, నాకు తెలుసు అని చెప్పి అర్చన మనసులో అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే మహాలక్ష్మి ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. మహాలక్ష్మి ఫోన్ లిఫ్ట్ చేయగానే ఎవరది గన్ను తీసుకొని నన్నే షూట్ చేయబోయింది అని గౌతమ్ అడుగుతూ ఉంటాడు. దాని పేరు సీత, పేరుకి సీత కానీ అది శివంగి అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. అది నన్ను గన్తో షూట్ చేస్తుందా, నేనే దాన్ని గన్తో షూట్ చేస్తాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఈ ఇంట్లో వాళ్ళ సంగతి అర్థమైంది కదా, ఇంకెప్పుడు కూడా ఈ ఇంటికి రాకు, ఇప్పుడు ఎక్కడున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. సేఫ్గా రోడ్డు మీదకి వచ్చాను అని చెప్పి గౌతమ్ చెప్తూ ఉంటాడు. ఇకనైనా ఆ డాక్టర్ ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడే ఉండు, నీకు ఏం కావాలన్నా నేను పంపిస్తాను అని మహాలక్ష్మి చెప్తూ ఉంటే, ఏంటి ఆ ఇంట్లో వాళ్ళకు గురించి చెప్పి నన్ను భయపెట్టాలనుకుంటున్నావా, నా సంగతి నీకు బాగా తెలుసు కదా, నువ్వు ఏం చేస్తావో నాకు తెలీదు, నీకు ఒక కండిషన్ పెడుతున్నాను, 1 వీక్లో నన్ను ఆ ఇంటికి నువ్వే తీసుకెళ్ళాలి, లేకపోతే నేనే డైరెక్ట్గా వచ్చి జరిగిన విషయం అంతా కూడా వాళ్ళకు చెప్పేస్తాను అని గౌతమ్ మహాలక్ష్మికి చెప్తూ ఉంటే, ప్లీజ్ గౌతమ్, నువ్వు నా కొడుకు అని ఈ ఇంట్లో ఎవరికీ తెలీదు, నేను చెప్పేది అర్థం చేసుకో అని చెప్పి మహాలక్ష్మి అంటూ ఉంటుంది. చెప్పాను కదా, నువ్వు చెప్పేది నేను విన్ను, నేను చెప్పేదే నువ్వు వినాలి, 1 వీక్లో నేను చెప్పినట్టు చేయాలి, సీ you later అని చెప్పి గౌతమ్ ఫోన్ కట్ చేస్తాడు. గౌతమ్ గౌతమ్ అని మహాలక్ష్మి పిలుస్తూ ఉన్నా కూడా గౌతమ్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక గౌతమ్ సిగరెట్ తాగుతూ, చా నా లైటర్ని మిస్ అయ్యాను, కొత్తది కొనుక్కోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇప్పుడు ఈ సమస్య నుంచి నేను ఎలా బయటపడాలి అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ట్యాన్ గాడ్ గౌతమ్ ఆ సీత నుంచి తప్పించుకున్నాడు అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా మరోవైపు సీత బట్టలు మడత పెడుతూ ఉంటుంది. బట్టలు మడత పెట్టుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటత్తయ్య ఎందుకంత కంగారు పడుతున్నారు అని మహాలక్ష్మిని అడగటాన్ని, నేనేం కంగారు పడట్లేదు అని మహాలక్ష్మి చెప్పిన మాటలను సీత గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. అప్పుడే రామ్ వచ్చి, సీత ఏం ఆలోచిస్తున్నావు, ఎందుకు అంత పరధ్యానంగా ఉన్నావు అని అడుగుతూ ఉంటాడు. నేనేం ఆలోచించట్లేదు మామ అని సీత చెప్తూ ఉంటుంది. ఎందుకు ఆలోచించట్లేదు, నీ బట్టలలో నా బట్టలు పెడుతున్నావు, నువ్వు కరెక్ట్గా మడత పెడితే అలా చెయ్యవు కదా సీత, ఇంకా ఆ దొంగ గురించే ఆలోచిస్తున్నావా అని రామ్ అడుగుతూ ఉంటాడు. ఎందుకో మహాలక్ష్మి అత్తయ్య నా దగ్గర ఏదో దాస్తుందనిపిస్తుంది, ఒక వారం రోజుల నుంచి నా దగ్గర వింతగా ప్రవర్తిస్తుంది మామ అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. మళ్ళీ మా పిన్నిపై పడ్డావా, ఆఫీస్కి వస్తే విద్యాదేవి టీచర్ పైన గొడవ పడతావు, ఇంట్లో ఉంటే మా పిన్నిపై గొడవ పడతావు, మన గురించి ఆలోచించవా అని చెప్పి రామ్ అడుగుతూ ఉంటాడు. మన గురించి ఆలోచించడానికి ఏముంది మామ అని సీత అంటూ ఉంటుంది. మొద్దు, ఆలోచించడానికి ఏం లేదా, మనకు పెళ్ళై ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఏంటి, పెళ్ళై సంవత్సరం అవుతుంది, ఫస్ట్ నైట్ జరిగింది కూడా ఈ మధ్య, మన మధ్య ఇంకేం వద్దా అని రామ్ అడుగుతూ ఉంటే ఇంకేం కావాలి మామ అని చెప్పి సీత అంటూ ఉంటుంది. ముద్దు ముచ్చట ఉండొద్దా అని చెప్పి రామ్ అంటూ ఉంటాడు. నువ్వు ఖాళీగా ఉంటే ఇద్దరం బయటికి వెళ్ళే వాళ్ళం కదా మామ, నువ్వేమో ఎప్పుడు బిజీ అని సీత అంటూ ఉంటే ఈ రోజు ఖాళీ దొరికింది సీత, నిన్ను బయటికి తీసుకెళ్తాను, నిన్ను అక్కడికి తీసుకెళ్ళగానే నువ్వు సర్ప్రైజ్ అవుతావు, త్వరగా వెళ్ళి రెడీ అవ్వు అని రామ్ చెప్తూ ఉంటాడు. నువ్వు కూడా రెడీ అవ్వు మామ అని సీత చెప్తూ ఉంటే ఇద్దరం కలిసి రెడీ అవుదాం సీత అని చెప్పి రామ్ చెప్తూ ఉంటాడు. పో మామ అని చెప్పి సీత అంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.